హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. Welcome back to Sri Gayatri Home Food. ఈరోజు మన వీడియోలో మీతో షేర్ చేసుకోబోతున్న రెసిపీ కమ్మనైన రుచితో ఉండే విధంగా అలాగే చాలా సులభంగా ప్రిపేర్ చేసుకునేటువంటి గోధుమ రవ్వ బెల్లంతో ప్రసాదం రెసిపీ. మన ఇంట్లో పూజ ఉన్నా వ్రతం ఉన్నా చాలా తక్కువ టైంలోనే చాలా సింపుల్గా ఈ ప్రసాదాన్ని ప్రిపేర్ చేయొచ్చు. మనం ఈ రవ్వతో, ఈ గోధుమ రవ్వతో ప్రసాదం అనేది ప్రిపేర్ చేస్తే ఎర్ర గోధుమ రవ్వతో మనకి అన్నవరం సత్యనారాయణ స్వామి ప్రసాదం ఏ విధంగా ఉంటుందో ఆ విధమైన రుచి అయితే ఉంటుంది. చాలా కమ్మగా ఉంటుంది. మరి ఇక లేట్ చేయకుండా ఈ ప్రసాదం రెసిపీని ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో చూద్దాం. దానికోసం స్టవ్ మీద ఒక బౌల్ పెట్టుకుని మనం ఏ కప్తో అయితే గోధుమ రవ్వ తీసుకున్నామో అదే కప్తో ఫోర్ కప్స్ వరకు వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను ఒక చిన్న మీడియం సైజ్ బౌల్తో తీసుకున్నాను రవ్వ అనేది. దానికి ఫోర్ కప్స్ వరకు వాటర్ యాడ్ చేసుకుని వాటర్ అనేది బాయిల్ చేసుకోవాలి. బాగా మరగాలి వాటర్ అనేది. దానికోసం వేరే స్టవ్ మీద మనం వాటర్ అనేది యాడ్ చేసుకుంటే మనకి ప్రసాదం అనేది చాలా తక్కువ టైంలో ఎట్ ఏ టైం రెండు ఒకసారి ప్రిపేర్ అయిపోతాయి. ఇప్పుడు వేరే ప్యాన్ పెట్టుకుని ఇందులో కొంచెం నెయ్యి వేసుకోండి. One or two tablespoon నెయ్యి వేసుకున్న తర్వాత కొంచెం జీడిపప్పు పలుకులు వేసుకుని జీడిపప్పు అనేది కొంచెం లైట్గా ఫ్రై అయిన తర్వాత ఇందులో కొంచెం one or two tablespoon వరకు కిస్మిస్ కూడా యాడ్ చేసుకోండి. మీ దగ్గర ఏ డ్రై ఫ్రూట్స్ ఉంటే ఆ డ్రై ఫ్రూట్స్ యాడ్ని యాడ్ చేసుకోవచ్చు. కిస్మిస్ అనేది బాగా ఉబ్బేంత వరకు, పొంగేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత వీటిని వేరే ప్లేట్లో తీసి పెట్టేసుకుని మనం ఇప్పుడు రవ్వ అనేది ఫ్రై చేసుకోవాలి. మనకి గోధుమ ఎర్ర గోధుమ రవ్వ అనేది సూపర్ మార్కెట్లో కానీ కిరాణా షాపులో కానీ ఎక్కడైనా అవైలబుల్గానే ఉంటుంది. మనం ఎప్పుడు రెగ్యులర్గా చేసుకునేటువంటి ఎల్లోయిష్గా ఉండే ఉప్మా రవ్వతో కాకుండా ఇలా ఎర్ర గోధుమ రవ్వతో అయితే ప్రిపేర్ చేసి చూడండి. మనకి అన్నవర సత్యనారాయణ స్వామి ప్రసాదం ఏ విధమైన రుచి అయితే ఉంటుందో అదే విధమైన రుచి టెక్స్చర్ అనేది వస్తుంది. ఇప్పుడు మనము అదే నేతిలో ఈ రవ్వని ఒక టెన్ నుంచి ఫిఫ్టీన్ మినిట్స్ వరకు ఫ్రై చేసుకోవాలి. రవ్వ అనేది మాడిపోకుండా చూసుకోవాలి. మనకి మాడిపోతే ప్రసాదం టేస్ట్ అనేది మారిపోతుంది. రవ్వ ఇలా కొంచెం లైట్గా ఫ్రై చేసుకున్న తర్వాత మనం ముందుగా బాయిల్ చేసి పెట్టుకున్నటువంటి వాటర్ అనేది ఒకటే టైం ఒక్కసారి యాడ్ చేయకుండా కొంచెం కొంచెంగా బ్యాచెస్గా యాడ్ చేసుకుంటూ రవ్వని ఇలా గరిటెతో కలుపు తిప్పుతూ రవ్వని కుక్ చేసుకోవాలి. రవ్వ మెత్తగా అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలి. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి. దీనిపై లిడ్ పెట్టేసుకుని మధ్య మధ్యలో కలుపుతూ రవ్వ అనేది మెత్తగా అయ్యేంత వరకు కుక్ చేసుకున్న తర్వాత మనం స్వీట్నెస్ కోసం బెల్లం కానీ షుగర్ కానీ యాడ్ చేసుకోవాలి. మనం ముందుగానే బెల్లం కానీ షుగర్ కానీ యాడ్ చేసుకుంటే రవ్వ అనేది ఉడకదు. అందుకని రవ్వ ఉడికిందో లేదో చెక్ చేసుకున్న తర్వాత యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను వన్ కప్ వరకు గోధుమ రవ్వ అనేది తీసుకున్నాను కాబట్టి ఈ గోధుమ రవ్వకి వన్ అండ్ హాఫ్ కప్ వరకు బెల్లం అనేది యాడ్ చేసుకోవాలి. ఈ స్వీట్నెస్ అనేది కరెక్ట్గా సరిపోతుంది. చూసారు కదా, మనకి రవ్వ అనేది చక్కగా కుక్ అయింది. ఇప్పుడు బెల్లం కూడా యాడ్ చేసుకుని బెల్లం కరిగేంత వరకు ఒక ఫైవ్ మినిట్స్ వరకు అయితే మనం బెల్లం పౌడర్ వేసుకున్నాం కాబట్టి తొందరగానే కరిగిపోతుంది. ఇలా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులో మంచి ఫ్లేవర్ రావడానికి యాలకుల పొడి అనేది వేసుకోండి. వన్ టేబుల్ స్పూన్ వరకు యాలకుల పొడి వేసుకున్న తర్వాత మనం ఇందులో ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్నటువంటి డ్రై ఫ్రూట్స్ కూడా యాడ్ చేసేసుకోవాలి. మనకి రవ్వ అనేది ఈ కన్సిస్టెన్సీలో ఉండగానే ఈ ప్రసాదం అనేది స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. చల్లారిన తర్వాత ఇంకా కొంచెం గట్టిపడుతుంది కాబట్టి డ్రై ఫ్రూట్స్ యాడ్ చేసుకున్న తర్వాత కొంచెం ఫైనల్గా నెయ్యి one or two tablespoon వరకు నెయ్యి కూడా యాడ్ చేసుకుని లాస్ట్లో ఫైనల్గా చిటికెడంతా పచ్చ కర్పూరం యాడ్ చేసుకోవాలి. పచ్చ కర్పూరం యాడ్ చేసుకోవడం వల్ల మనకి గుడిలో ప్రసాదం అనేది ఏ విధంగా ఉంటుందో ఆ విధమైన రుచి అయితే వస్తుంది. మీ దగ్గర ఉంటే యాడ్ చేసుకోండి, లేకపోతే స్కిప్ చేసినా పర్వాలేదు, మంచి రుచి ఉంటుంది ప్రసాదం అనేది. ఎంతో రుచిగా కమ్మగా ఉండేటువంటి పండుగ స్పెషల్లో చేసుకునేటువంటి రవ్వ బెల్లంతో మరి ప్రసాద రెసిపీని ఎలా తయారు చేయాలో చూసారు కదా. మరి ఈ రెసిపీని మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.